హాయ్ అండి. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. మనకి కొన్ని కొన్ని టైలరింగ్ చేసే వాళ్ళకి కొన్ని వస్తువులు అయితే మనకి ఎప్పుడు అందుబాటులో ఉండాలండి. చూడండి, ఇక్కడ ఇది గోల్డ్ షిమ్మర్ క్లాత్ అనమాట. ఇది మనకి మోడల్స్కి అలాగే పైపింగ్ వేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ క్లాత్ అనేది చాలా వరకు అన్ని శారీస్లోనూ ఈ గోల్డ్ ఉంటుంది కాబట్టి ఇది చాలా యూజ్ అవుతుంది. తర్వాత మనం నెక్కులకి పెట్టడానికి థ్రెడ్స్ కూడా తెచ్చిపెట్టేసుకోవాలన్నమాట. అలాగే మనకి క్యాన్వర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం అన్ని బ్లౌజులకి యూస్ చేయకపోయినా కూడా కొన్ని బ్లౌజులకి అయితే వాడుతూ ఉంటాం కదా. సో ఇలాగా లైనింగ్లు, ఇలా ఫాల్స్లు కూడా అండి. ఆల్రెడీ అంతకుముందు నేను ఒకసారి ఈ వీడియోలో కూడా చూపించాను. ఆ తర్వాత నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, లేని కలర్స్ మాత్రం కొన్ని కొన్ని తెచ్చేసుకున్నాను. ఇక మనకి కావాల్సినవన్నీ అందుబాటులో ఉన్నాయనుకోండి, మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చకచక అనేది పని జరిగిపోతూ ఉంటుంది. సో మనకి కావాల్సినవన్నీ కూడా మనం ముందుగానే తెచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా మనకి మనం టైలరింగ్ చేసేటప్పుడు మనకి ఆటోమేటిక్గానే అర్థమైపోతూ ఉంటుంది కదా. ఫాల్స్లు కానివ్వండి, లైనింగ్లు కానివ్వండి, మనకి ఎక్కువ ఏ కలర్స్ అయితే అయిపోతూ ఉంటాయో ఆ కలర్స్ అనేవి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉండాలి. ఎక్కువగా మనకి యూజ్ లేని కలర్స్ అనేవి తెచ్చేసుకొని పాడు చేసుకోవడం కంటే కూడా మనకి ఒక అవగాహన అనేది ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ ఏ కలర్స్ వస్తాయో అవే ఎక్కువగా మనం తెచ్చేసి పెట్టేసుకున్నామంటే ఆ కలర్స్ మనకి బ్లౌజెస్ కానీ శారీస్కి ఫాల్ కానీ వేయడం కోసం ఈజీగా ఉంటుంది. చూడండి, ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ లేని కలర్స్ లైనింగ్స్ చాలా తక్కువగానే తీసుకున్నాను నేను. నాకు ఎక్కువగా ఆ గ్రీను అలాగే మెరూను ఇవి ఎక్కువ అవసరం పడుతూ ఉంటాయి. సో అన్నీ అనవసరంగా ఎందుకని చెప్పేసి అలా తెచ్చేసుకున్నాను. ఇది చూడండి, థిక్ క్యాన్వర్స్ అనమాట. మనం షర్ట్లకి ప్యాంట్లకి వేస్తాం కదా ఆ క్యాన్వర్సు. ఈ క్యాన్వర్స్ ఏంటంటే మన కాలర్కి వేసుకుంటే ఎక్కువగా గట్టిగా ఉంటుంది అనమాట, చాలా స్టిఫ్గా ఉంటుంది. సో ఈ క్యాన్వర్సు అలాగే ఇందాక చూపించింది పేపర్ క్యాన్వర్సు, ఇవి రెండు కూడా తెచ్చేసుకున్నానండి. ఎప్పుడు మనకి ఏది అవసరం పడుతుందో అదైతే వాడేసుకోవచ్చు. సో మనకి కావాల్సినవన్నీ అందుబాటులో ఉండాలండి. మెయిన్ ఎక్కువగా సూదులు కూడా మనం తెచ్చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి కొన్ని కొన్ని బ్లౌజెస్ కుట్టేటప్పుడు కానివ్వండి చాలా ఉపయోగం. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఎలాస్టిక్ అయితే తెచ్చుకున్నాను. ఈ ఎలాస్టిక్ ఎందుకు ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, ఇది దేనికి ఉపయోగపడుతుందో. సో ఇక్కడ రెండు రకాల ఎలాస్టిక్స్ అయితే నేను తెచ్చుకున్నాను. హాఫ్ ఇంచ్ ఒకటి, అలాగే వన్ ఇంచ్ వెడల్పుతోటి ఒకటి, రెండు రకాల ఎలాస్టిక్స్ అయితే నేను తెచ్చుకున్నాను. ఈ ఎలాస్టిక్ దేనికి ఉపయోగపడుతుంది అనేది నెక్స్ట్ వీడియో చేస్తానండి. ఇక్కడ చూడండి గుండు పిన్నులు ఇవైతే తెచ్చుకున్నాను. ఇవే థ్రెడ్ పైపింగ్ వేయడానికి మనకి థ్రెడ్స్ అయితే రెండు తెచ్చేసుకున్నాను. ఇలాగే మనం అంటించుకోవడానికి పూసలు కానివ్వండి, అలాగే లైనింగ్ బ్లౌజులు కానివ్వండి, అంటించుకోవడానికి గమ్ బాటిల్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇలాంటి చిన్న చిన్న వస్తువులు మనకి చాలా ఉపయోగం అండి, చాలా అవసరం కూడాను. తెచ్చుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే చూడండి ఇక్కడ పాదం అండి. ఇది ఒక పాదం మనం యూస్ చేస్తుంటే కూడా ఇంకొక పాదం అనేది మనకి అందుబాటులో ఉండాలి. అలాగే బాబిన్ కేస్ కూడా ఇంకొకటి రెడీగా ఉండాలండి. ఇలాంటివి ఏంటంటే మనకి ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా వెంటనే మరొకటి వాడుకోవడానికి అందుబాటులో అయితే ఉండాలన్నమాట. అలాగే చూడండి కొన్ని బాబిన్లు అయితే తెచ్చేసుకున్నాను నేను. మనకి దారాలు అనేవి పోసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు అర్జెంటుగా ఎవరైనా సరే ఏదైనా డ్రెస్ కానివ్వండి అప్పటికప్పటికే వస్తూ ఉంటారు నాకు షాప్ దగ్గరికి అయితే. మేము ఇదిగో ఇట్లా వెళ్ళేసి వస్తాము ఒక అరగంటలో అట్లా ఇచ్చేసేయండి అని చెప్పేసి, అలాంటప్పుడు మనకి యూజ్ పడుతు యూజ్ అవుతాయి అన్నమాట అలా బాబిన్లు. ఇక్కడ చూడండి దారాలు కూడా ఆల్రెడీ అంతకుముందు తెచ్చేసుకున్నాను కదా, నాకు ఏ దారాలు అయితే ఎక్కువగా అయిపోతూ ఉంటాయో అన్ అలాంటి దారాలు మాత్రమే నేను మళ్ళీ తెచ్చేసుకున్నాను. సో ఈ విధంగా మనకేంటంటే మనకి కావాల్సిన వస్తువులన్నీ మనం తెచ్చుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడు ఏ వస్తువు కావాలంటే రెడీగా మనం తీసేసుకొని యూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో నేను సూదులు అయితే ఈసారి తేలేదండి, ఎందుకంటే అంతకుముందు ఆల్రెడీ నేను సూదులు, ఉక్సులు, ఆయిలు అవన్నీ తెచ్చేసుకున్నాను. అవైతే ఇంకా ఉన్నాయి నా దగ్గర. సో అందుకోసం నేనైతే అవేం తెచ్చుకోలేదు. ఇక్కడ చూడండి అంతకుముందు తెచ్చుకున్న ఫాల్స్లు అన్నీ కూడా చెప్పాను కదా ఆల్ ఆల్రెడీ ఉన్నాయి. ఇక లేని కలర్సు మాత్రమే కొన్ని మాత్రం తీసుకొచ్చుకున్నాను అనమాట. అనవసరంగా ఉన్న కలర్సే తెచ్చేసుకుని ఆడ పెట్టుకోవడం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది చెప్పండి. సో మనకి అవసరమైన వస్తువులు తెచ్చుకుంటే సరిపోతుంది. కొన్ని వస్తువులు అయితే కొన్ని ఫాల్స్లు తెచ్చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఎక్కువగా ఎక్కువగా మనం పెట్టుబడి పెట్టే అంత లేనప్పుడు మనకు అవసరమైనంత వరకు పెట్టుకుంటూ ఉంటే కూడా సరిపోతుందండి. సో ఇక్కడ చూడండి ఈ లేస్ అనేది తీసుకున్నాను అనమాట. ఈ లేసు చాలా బాగుంటుందండి. మనకి సింపుల్గా నెక్కుకి వేసేసామనుకోండి చూడటానికి మనం మోడల్ సమోసా మోడల్ పెడుతూ ఉంటాం కదా, అలా పెట్టి దాని మీద లేస్ వేసినట్టుగా ఉంటుందన్నమాట ఈ లేసు.
అలాగే ఇక్కడ గోల్డ్ కలర్ లేస్ కూడా కొంచెం మనం ఇప్పుడు నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ అయితే తీసుకొస్తూ ఉంటానండి అక్కడ చూసినప్పుడు. చూడండి మోడల్గా ఉంటుంది. మనం సింపుల్గా ఇలా హ్యాండ్స్కి కానివ్వండి ఇలా వేసేసుకున్నాం అనుకోండి, చూడండి లుక్ అయితే బాగుంటుంది అనమాట. సింపుల్గా ఉంటుంది, ఎక్కువ మోడల్స్ అనేది లేకుండా సింపుల్గా పెట్టమన్న వాళ్ళకి ఇలా లేస్ వేసేస్తే మనకి కూడా ఈజీగా పని అనేది అయిపోతుంది, చూడటానికి లుక్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇలాగ లేసులు అయితే తెచ్చేసుకున్నాను. ఇక అన్ని దారాలు అవి మనం అన్నీ తెచ్చేసుకుంటే మనకి ఎప్పుడు రెడీ అయ్యి ఎప్పుడు కావాలి అనుకున్నప్పుడు అప్పుడు మనం వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు సిల్వర్ కలరు లేస్ అయితే చూడండి ఇలా నెక్కులకి, ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న ఆ డ్రెస్సు వైట్ కలర్ కాబట్టి అంతగా ఎక్కువగా కనిపించట్లేదు, కానీ కస్టమర్సు దానికి ఆ లేస్ వేయమన్నారు కాబట్టి వాళ్ళ ఇష్ట ప్రకారం మనం అయితే వేసుకోవాలి. కానీ లే లేస్ అయితే లుక్ చాలా బాగుంటుందండి వేసుకున్నప్పుడు చూస్తే. ఇలా డ్రెస్సులు కానివ్వండి ఇలాగా వేసేసుకోవచ్చు, సింపుల్గా బాగుంటుందండి చూడటానికి. కాబట్టి ఇలా కావాల్సినవన్నీ తెచ్చుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు అవసరం అయితే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా అన్నీ తెచ్చిపెట్టుకోండి, మీకు కావాల్సినప్పుడు వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.